రెండు, దేవుని యొక్క విశేషమైనటువంటి కనికరము. దేవుని యొక్క విశేషమైనటువంటి కనికరము విశ్వాస జీవితాన్ని కలిగి ఉండటము, విశ్వాస జీవితంలో రాజీ పడకోకుండా పోరాటం చేయటం ఏ మనుషుని యొక్క జీవితంలో ఉంటుందో ఆ మనుషులకు కనికరము దొరుకుతుంది. విశ్వాస జీవితము కలిగి ఉండటము, పోరాడు వారికి దేవుని కనికరము దొరుకుతుంది. ఈ రోజున మనుషులు విశ్వాసులుగా బ్రతకటమే అరుదుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు. విశ్వాసులుగా బ్రతకట్లా, విశ్వాసులు అని చెప్పుకుంటున్నారు కానీ విశ్వాస జీవితానికి తగినటువంటి జీవితాలు లేవు. ఎవరిని విశ్వాసులు అనుకుంటారు? సహజంగా ఎవరిని విశ్వాసం కలిగిన వారు అనుకుంటారు? లక్షణాలు ఏమైనా కనబడతాయా? వీరిని చూడగానే క్రైస్తవులు అనుకోవటానికి కానీ, విశ్వాసం కలిగిన వారు అనుకోవటం కానీ లక్షణాలు కనబడతాయా? కొన్ని లక్షణాలు చెప్పండి. చూడగానే వీళ్ళు ప్రార్థనా జీవితం కలిగిన వారు, వీళ్ళు దేవుని ఆరాధించేవారు అనుకుంటా అని ఎలాగ తెలిసిద్ది? అంటే మార్క్స్ ఏమైనా ఉంటాయా? గుర్తులు ఏమైనా ఉంటాయా? వీళ్ళు దేవుని ప్రజలు అని గుర్తించటానికి ఏమన్నా గుర్తులు ఉంటాయా? తెలియదా? క్రైస్తవులో కాదని, వీళ్ళు క్రైస్తవులో కాదని తెలియదా ఎవరికి? ఎలా తెలిసిద్ది? తెలిస్తే మాటలను బట్టి. ఇంకా ఎలా తెలిసిద్ది ఒక మనుషులు క్రైస్తవులని? చెప్పరేంటండి? నడవడిన ఫస్ట్ వీళ్ళు క్రైస్తవులని తెలియాలంటే ఎలా తెలిసిద్ది? చూడగానే ఒక వ్యక్తిని చూసినప్పుడు, ఒక స్త్రీని కానీ పురుషుని కానీ చూసినప్పుడు వీళ్ళు క్రైస్తవులు అనే మనుషులకు వెంటనే పసిగట్టగలిగి గుర్తించగలిగేటువంటి విషయాలు ఎలాగో తెలుస్తాయి.
ఆలోచన చేయండి, వచ్చేవారని చెప్పండి. అమ్మా, ఆలోచన చేసి వచ్చేవారం నాడు చెప్పండి. వీళ్ళు క్రైస్తవులు అంటానికి మొదటి గుర్తు ఇది, రెండో గుర్తు ఇది అని ఏదైతే గుర్తులు ఉంటాయో వాటిని ఆలోచన చేసి ఈసారి జ్ఞాపకం పెట్టుకుని రండి. విశ్వాస జీవితాన్ని కలిగి ఉండటము ఒకటైతే, విశ్వాస జీవితం కోసం పోరాడటం అనేది ఒకటి. ఆ విశ్వాసాన్ని కాపాడుకోవటంలో పోరాటం ఉంటుంది, రాజీ పడినటువంటి జీవితం ఉంటుంది. అలాంటి మనుషులకు దొరుకుతుంది కనికరం. ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో, ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 25వ వచనం నుంచి రాయబడినటువంటి సంగతుల్లో మనకు కనిపిస్తుంటాడు ఒక వ్యక్తి, అపోస్తులతో పాటు కలిసి తిరుగుతున్నటువంటి వ్యక్తిగాను, అపోస్తుల యొక్క పనిలో సహకారిగాను, అపోస్తులకు ఉపచారము చేసేటువంటి ఒక గొప్ప ఉన్నత విలువలు కలిగినటువంటి వాడిగాను ఒక మనుషుడు కనబడతా ఉంటుంటాడు. అతని గురించి మాట్లాడుతుంది గ్రంథంలో ఎలాగన ఫిలిప్పీలు రాసిన పత్రిక 2:25లో, మరియు నా సహోదరుడును జత పనివాడును నా తోటి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించువాడునైనా.
మరియు నా నా సహోదరుడును జతపనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన వాడునైన ఎపాఫ్రొదీతును
అందువలన ఎవరు ఈ మనుషుడు? మొదటిగా
సహోదరుడు.
సహోదరుడంట, Christ యేసునందు చేర్చబడినటువంటి సహోదరుడు. 2, అపోస్తులతో జత కట్టినటువంటి జత పనివాడు. 3, పోరాడేవాడు, రాజీ పడుతున్నటువంటి బ్రతుకు కలిగిన వాడు కాదు.
దేవుడి యోధుడు.
ఒక పోరాటం పోరాడుతున్నాడు, యోధుడట. యోధుడైన వాడు పోరాడతాడు, పోరాటం కలిగినటువంటి వాడుగా ఉంటాడు, జట్టి అయినటువంటి వాడుగా ఉండి ప్రభైన యేసు కొరకు పోరాడుతున్నటువంటి బ్రతుకు కలిగిన వాడుగా ఉంటాడు. కాబట్టి ఒకటి సహోదరుడును, జతపనివాడును, యోధుడును, నాలుగోది దూతయు, అంటే సంఘము విషయంలో, సంఘ కార్యముల విషయంలో బాధ్యతలు కలిగిన వాడు. మీ దూతయు సంఘ కార్యముల విషయంలో బాధ్యతలు కలిగిన వాడు. 5,
అవసరమునకు ఉపచరించువాడు.
ఉపచారం చేసేవాడు, ఉపచరించువాడు.
ఆ మనుషుని గురించి మాట్లాడతాం. ఉపచరించుట అంటే ఒకవేళ ఆ మనుషుడు తనకు తానుగా పని చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే తనకు ఏదైతే చేయవలసినటువంటి సహకారం ఉంటుందో దాన్ని జరిగించటం ఉపచరించటం. తిరువూరులో ఒక కుటుంబంలో తండ్రి కింద పడి చెయ్యి బ్రేక్ అయింది, ఇక్కడ చెయ్యి విరిగిపోయింది. వాళ్ళ గృహానికి వెళ్తే వాళ్ళు ఈ మాటలు చెప్తున్నారు, డాడీ నీకేం ప్రాబ్లం లేదు డాడీ, మేము ఉన్నాం కదా. వంట రూమ్లోకి వెళ్ళిందంట, ప్లేట్లో రైస్ పెట్టుకొని వచ్చిందంట, కలిపేసేసి స్పూన్ తెచ్చి పెడుతుందంట. ఉపచరించుట. మన బ్రతుకులో అసలు ఎలాంటి లక్షణాలు ఉంటాయా? దేవుని పక్షంగా పనిచేస్తున్నటువంటి వారని ఉపచరించటం కోసము తన జీవితాన్ని సమర్పించుకున్నటువంటి ఒక మహనీయుడి గురించి మాట్లాడుతుంది గ్రంథంలో. వారు ఏదైనా చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే మేము ఉన్నాం కదా, భారాన్ని మించినటువంటి పని ఏదైనా చేస్తున్నప్పుడు మేము చేయిస్తాం కదా అని పాలిపుచ్చుకునేటువంటి మనుషుడు ఉపచరించేవాడై ఉంటాడు. చేస్తే చేసుకున్నాడు, లేకపోతే లేదు అనుకునే మనుషులు ఉపచరించేవారు కాదు. ఎపఫ్రోదితు అనేటువంటి ఒక మనుషుని గురించి చెప్తున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు. ఎట్టివాడంటే నా సహోదరుడు, Christ యేసునందు నా సహోదరుడు, నాకు కలిగినటువంటి విశ్వాసంలో తనకు తాను విశ్వాసం కలిగిన వాడు. రెండు, నా జత పనివాడు, నేను చేసేటువంటి పనిలో నాతో పాటు సహకారాన్ని అందించేటువంటి వాడు. మూడు, నేను ఎలాగైతే పోరాడుతున్నానో నా ప్రభు పక్షంగా, బోధపక్షంగా, యూదాపత్రిక 3వ వచనం లాగా రాయబడి ఉంటుంది. బోధపక్షంగా, బ్రతుకు పక్షంగా, లోక విషయమై మనుషుడు విశ్వాసాన్ని సాగించేటప్పుడు పోరాటం పోరాడవలసిన వాడై ఉంటాడు. ఈ పోరాటం లేనటువంటి మనుషులు విశ్వాసాన్ని సాగించేవారు కాదు. ఏం పోరాటం పోరాడుతున్నాం మనం అసలు? ఏదన్నా అసలు ఒక రగిలింపు ఉందా జీవితంలో? ఆదివారం వస్తున్నామంటే వస్తున్నాం, వెళ్ళిపోతున్నామంటే వెళ్ళిపోతున్నాం. ఏం పోరాటం?
పోరాడే వాళ్ళు ఎవరు? ఎవరిని పోరాడే వాళ్ళు అంటారు? యూనిఫామ్ వేసుకున్నోడినే. యూనిఫామ్ వేసేసుకుంటే పోరాడుతున్నాడు అని అర్థమా? ఆర్మీలో యూనిఫామ్ వేసుకు నేను ఇంటి దగ్గర ఉంటానండి అంటే అదేనా పోరాటం? ఆర్మీలో ఆర్మీ యూనిఫామ్ వేసుకున్నాడు ఎక్కడ ఉండాలా? గస్తీ కాయాల. అంతేగా నేను ఇంట్లో వేసుకుని ఉంటానండి. నువ్వు ఇంట్లో వేసుకోవటానికి ఇలా ఇంట్లో వేసుకోవటానికో లేకపోతే నీకు అనువైనటువంటి స్థలంలో ఉండటానికో ఇవ్వబడింది కాదు అది. యూదా పత్రిక 3వ వచనం లాగున రాయబడి ఉంటుంది. క్రైస్తవ జీవితంలో పోరాటం ఏంటో తెలియకోకుండా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నటువంటి బ్రతుకులు ఏమన్నా ఉంటే ఏం పోగొట్టుకుంటూ మనకు తెలియాలి. కనికరించు దేవుని యొక్క కృపను పోగొట్టుకునే మనుషులు. చదువుతాం గ్రంథంలో యూదా పత్రిక 3వ వచనంలో, ప్రియులారా మనకు అందరికీ కలిగడు రక్షణను గూర్చి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడినై ప్రయత్నపడుచూ ఉండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము,
ప్రియులారా, మనకందరి కలిగిన రక్షణ గురించి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
ఎక్కడన్నా ఉందా అసలు? ఏ బ్రతుకులోనైనా ఉందా ఈ పోరాటం? లోకమందు అబద్ధాలు చెప్తున్నారు. దేవుడెవరో మనుషులకి దేవుణ్ణి దేవునిగా పరిచయం చేయనటువంటి సమాజం లోకంలో ఉంది. నీ పోరాటం ఏంటి ఆ విషయంలో? సంఘ పెద్దలు కానటువంటి వారిని సంఘ పెద్దలని చెప్పుకుంటున్నటువంటి లోకం ఉంది. ఆ విషయంలో పోరాటం ఏంటి? అసలు ఎక్కడైనా పోనీ, ఏదైనా కానీ నేను ఆదివారం ప్రార్థనకి వెళ్ళానా, వచ్చానా, అయిపోయిందా, నా బ్రతికేదో నేను బ్రతుకుతున్నా, అసలు నాకు ఒక్కడితో సంబంధం ఉండదు, నీకు సంఘంతో కూడా సంబంధం లేదు. మానవ బ్రతుకులు ఎలాగున్నాయి? బోధ నిమిత్తము పోరాడవలెనని. ఏంటో ఆ పోరాటం? ఎన్నిసార్లు జరిగింది సంఘర్షణ? అబద్ధ బోధ ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో అసలు ఏమాత్రమైనా నిలబడ్డావా? ఆ జీవితాలు మనకున్నాయా? నెంబర్ 2, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో 6వ వచనం నుంచి చదువుతాం.
హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 6వ వచనం నుంచి చదువుతాం. హెబ్రీ 12వ అధ్యాయం 6వ వచనంలో, నా కుమారుడా,
ప్రభువు చేయు శిక్షను తృణీకరింపకుము.
పైనుంచి వద్దాం రండి. 12వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుతాం.
మీరు పాపముతో పోరాడుటలో
మీరు పాపముతో పోరాడుటలో
రక్తము కారునంతగా
ఏమన్నా ఉందా అసలు ఈ బ్రతుక్కి? ఏ విషయాల్లో పోరాటం? బోధ విషయంలో పోరాటం, రాజీ పడినటువంటిది దేవుడు కోరాడు, ఇలాగే ఉండాలా, లేకపోతే అంగీకరించబడరు, శిక్షించబడతారు. ప్రేమతో సత్యం చెప్పాలి, నిలబడాలి మనుషుడు పోరాడాలంటే. పాప విషయంలో పోరాటం, పాపం చేయాలంటే పెద్ద పోరాటం జరగాల. దేని పోరాటం అంటారు? దేని స్నేహం అంటారు? పోరాటానికి స్నేహానికి మధ్య వ్యత్యాసం తెలుసా? క్రైస్తవ జీవితం ఎలాగ ఉండాలంటే పాపముతో పోరాడుతుంటే అవసరమైతే రక్తము సైతం కారిద్ది. Christ ప్రభు యొక్క అనుభవం అది. రాజీ పడమని అపవాది, రాజీ పడితే అసలు నీకు ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు అంటాడు. ఒకవేళ ఈ పోరాటంలో రక్తము చిందించబడినా పోరాడుతానే తప్ప నీతో పాటు చేతులు కలవు. మరోసారి ఎలాగ రాయబడి ఉంటుంది 4వ వచనంలో, మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా.
ఇంకా దానిని ఎదిరింపలేదు.
నీ జీవితంలో ఎలా ఉంది పాపం? నువ్వు ట్రీట్ చేసే విధానం ఏంటి పాపంతో? జత కట్టుకుని తిరిగేవాడికి పోరాటం ఏముండిద్ది? పాపంతో జత కట్టుకుని తిరిగేవాడికి ఉందా పోరాటం మీ జీవితంలో? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం. ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో ఒక యోధుడిలాగా బ్రతకాలి క్రైస్తవుడు అంటే, అంతే తప్ప అసలు విశ్వాసం యొక్క ఉనికి ఉందో లేదో, పోయిందో ఉందో అనేటువంటి అనుమానంలో బ్రతికే బ్రతుకుల్లాగా ఉంటే అసలు ఎలాగన పోరాటంలో ఉన్నావు నువ్వు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో, 15వ అధ్యాయంలో అబద్ధపు బోధ విషయంలో పోరాటం, అబద్ధపు బోధ విషయంలో పోరాటం. 30వ వచనం నుంచి లేదా 29వ వచనం నుంచి చదువుతాం.
ఇట్లు కాని యెడల
ఇట్లు కాని ఎడల మృతుల కొరకై బాప్తిస్ము పొందువారు ఏమి చేతురు?
బాప్తిస్మం పొందువారేమి ఏమి చేదురు? మృతులేమాత్రమును లేపబడని యెడల
మృతులు ఏ మాత్రమును లేపబడని ఎడల మృతుల కొరకు వారు బాప్తిస్ము పొందనేలా?
మృతుల కొరకు వారు బాప్తిస్మం పొందనేలా?
ఏఫెసులో జరుగుతున్నటువంటి సంగతులు అన్నమాట ఇవి. ఏఫెసు ప్రాంతంలోనికి వెళ్ళినప్పుడు ఏఫెసు ప్రాంతంలో ఉన్నటువంటి అపోస్తుల యొక్క బోధను తిరస్కరించినప్పుడు అపోస్తులైనటువంటి పౌలు తన భావనను ఎలాగను వ్యక్తపరుస్తున్నాడు. ఆయన ఒకటి చెప్తాడు, అది కాదు ఇంకొకటి చెప్తున్నారు. ఆయన ఒక విశ్వాసాన్ని మానవ హృదయంలో పెట్టాలని చూస్తున్నాడు, ఆ విశ్వాసాన్ని చెరిపేయాలని చూస్తున్నారు కొంతమంది మనుషులు. నీ విశ్వాసాన్ని చెరిపేసేటప్పుడు ఎదుటివాని యొక్క విశ్వాసము చెరపగొడుతుంటే పోరాడు. ఎదుటివాని విశ్వాసము చెరపగొట్టేటప్పుడు పోరాడాలి. అసలు మనకే విశ్వాసం ఉందో లేదో అనుమానంలో ఉండేవాడు ఎలాగని పోరాడతాడు? కింద భాగంలో మనం చదువుతాం అన్నమాట.
మరియు మేము గడియ గడియకు ప్రాణభయంతో ఉండనేలా?
మరియు మేము గడియ గడియకు ప్రాణభయముతో ఉండనేలా సహోదరులారా, మన ప్రభు అయిన Christ యేసునందు మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దినదినము చనిపోచున్నాను అని చెప్పుదును.
సహోదరులారా, మన ప్రభు అయిన Christ యేసునందు మిమ్మల్ని గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దినదినమును చనిపోతున్నాను అని చెప్పుదును. మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడి ఎడల
మనుష్యరీతిగా నేను ఏఫెసులో మృగములతో పోరాడిన ఎడల.
నాకు లాభమేమి?
ఏంటా పోరాటం? అలాంటి మనుషులతో పోరాటం, మృగాలయ్యి. ఎట్టి మృగాలవి? ఎదుటివాని విశ్వాసాన్ని చెడగొట్టే మృగం అది. అలాంటి మృగం ఏదన్నా కనబడితే పోరాడు. కాబట్టి నీ పోరాటానికి ఒక అర్థం ఉందో లేదో, యోధుడువా నువ్వు ఎదుటివాని విశ్వాసాన్ని చెడగొట్టేటప్పుడు? నేను ఏఫెసులో ఉన్నప్పుడు మృగాలతో పోరాడుతుని అని అంటున్నాడు. ఏంటో ఆ మృగాలు? మానవ మృగాలే అవి, అడవి వైల్డ్ యానిమల్స్ కాదవి. అడవి మృగాలు అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు మనకే. అవి మానవ మృగాలు. ఏ మానవ మృగాలు? ఎదుటి వాళ్ళలో ఒక విశ్వాసం ఉంది, చనిపోయిన వాడు మరలా తిరిగి లేపబడతాడు అనే విశ్వాసం ఉంది. 12వ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 12వ వచనంలో Christ మృతుల నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచూ ఉండగా మీలో కొందరు
మీలో కొందరు మృతుల పునరుత్థానం లేదని ఎట్లు చెప్పుచున్నారు?
ఇది చెడగొట్టేవాడు, ఎదుటివాని విశ్వాసాన్ని కూడా చెడగొట్టే ప్రజలు ఉంటారు. అయ్యా మీరు బాగుపడినా బాగుపడకపోయినా ఎదుటోని మాత్రం చెడగొట్టమాక. నీ చావేదో మనం చావాలి, ఎవడు సావు వాడు చావాలి, ఎదుటోని మాత్రం చెడగొట్టమాక. ఒకవేళ ఎవడన్నా చెడగొట్టేవారు ఎవరన్నా ఉంటే నిలబడండి పోరాటానికి.
చెడగొడుతున్నారంట. ఏ చచ్చినోడు ఏం బ్రతుకుతాడు, మృతులు పునరుద్ధానం లేదు, భూమి మీద బ్రతికినంతకాలమే ఈ జీవితం, తర్వాత ఏమీ లేదని మొత్తం చుట్టుముడుతున్నారట ఏ ఫేస్లో. ఏనేమో ఏ ఫేస్లోనే చెప్తున్నాడు మృతుల పునరుద్ధానం ఉంది, బలంగా నిలబడుతున్నాడు. చుట్టుముట్టారు అన్నమాట. మృతుల పునరుద్ధానం లేదు, వాడి మాటలు నమ్మమాకండి. ఈ పోరాటం ఎలాగుందంటే దినదినము చచ్చిపోతున్నానని చెప్పాడు. ఏ ఫీలింగ్లో మాట్లాడు ఉంటాడు? ఎవరికి అనిపించింది దినదినము చచ్చిపోతాను, రోజు చచ్చిపోతున్నానని? ఒక్కసారి చనిపోయేవాడు అంటే అసలు సమస్య లేని సంగతే. అప్పుడప్పుడు మనుషులు మాట్లాడుతూ ఉంటున్నారు అనమాట. తీరని ఇబ్బంది కలుగుతున్నప్పుడు ఒక్కసారి చచ్చిపోతే బాగుండండి అంటుంటారు. ఈ వేదన పొందుతున్నటువంటి వాడు ఎదుటివాని యొక్క విశ్వాసమును చెడగొడుతుంటే దానికి నిలబడ్డాడంట. పోరాటం ఏ ఫేస్లో మృగములతో పోరాడితేనే. ఏం పోరాటం పోరాడుతున్నామని మన యోధులు అసలు ఏమీ లేదు మనకి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారంగా ఉన్నామేమో, జాగ్రత్త. అందువలన అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడేటప్పుడు, అయ్యా ఒక మనుషుడు ఉన్నాడు, అతడు నా సహోదరుడు, నా జత పనివాడు, యోధుడు, ప్రత్యేకించి అందుట్లో ఉపచారం అనేటువంటి ధర్మము చేసేటువంటి గుణం కలిగిన వాడు, ఉపచారము కలిగిన వాడు. ఉపచారము చేయటం అనేది క్రైస్తవ లక్షణం. దైవ జనులకు లేదా దేవుని పక్షంగా పనిచేస్తున్నటువంటి ఒక భారాన్ని మోయాలి అనేటువంటి భావన కలిగి ఉండటం అనేది విశ్వాస లక్షణం. వాళ్ళు చావేదాలు చేస్తారు, వాళ్ళు తిప్పలేదో వాళ్ళు పడతారు, ఏదైనా తీసుకెళ్ళేది ఏదైనా ఉంటే వాళ్ళే తీసుకొచ్చుకుంటూ తెచ్చుకుంటారు, తెచ్చేది ఏదైనా ఉంటే తెచ్చుకుంటూ తెచ్చుకుంటారు, చేసేది ఏదైనా ఉంటే చేసుకుంటూ చేసుకుంటారు, లేకపోతే లేదు. Time to time, in and out, టయానికి రావటం, టయానికి పోవటం. ఉపచారము చేసేటువంటి గుణం లేదు. ఏం పోగొట్టుకుంటావు? యోధుడిగా లేకపోయినా, ఉపచారము చేసేటువంటి గుణము లేకపోయినా మనుషుడు పోగొట్టుకునేది ఏంటంటే ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయాయంట. దేనికి రెడీ అయిపోయాయంటే డెత్ బెడ్ ఎక్కటానికి, మరణశయ్య అంటే చచ్చిపోయాడు, చచ్చాడు, చావుకు సిద్ధమైపోయాడు అని చెప్పాడు. ఇప్పుడు చదువుతాం అన్నమాట సంగతులు. మనుషుడు ఏం పోగొట్టుకుంటాడో ఈ లక్షణాలు లేకపోతే. ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 24, 25 వచనాల్లో రాయబడినటువంటి సంగతులు చదువుతున్నాం.
నేనును వచ్చేదనని
నేనును నేను శీఘ్రముగా వచ్చేదనని ప్రభువును బట్టి నమ్ముచున్నాను.
ప్రభువును బట్టి నమ్ముచున్నాను. మరియు నా సహోదరుడును జతపనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు
మరియు నా సహోదరుడును జతపనివాడును నా తోటి యోధుడును మీ దూతయు, దూత పరిచారం చేసేవాడు, పరిచర్య చేసేవాడు, సంఘము కొరకు పాటుపడేవాడు, సంఘ నిర్వహణ విషయాల్లో తన వంతు పాలిని అందించేవాడు దూత. మీ దూతయు నా అవసరమును బట్టి ఉపచరించువాడునైనా, సంఘం అవసరాన్ని బట్టి కాదు, సంఘం అవసరానికే మనం ముందుకు రాము, సంఘ అవసరాలకే ముందుకు రాము.
ఉపచరించిన వాడునైనా ఎపాఫ్రొదీతును
ఇంకా దైవజనుడి దగ్గరికి ఎక్కడ పోతాంలే, కానీ స్టెప్ ముందు అది అడ్వాన్స్డ్ స్టెప్, అది అడ్వాన్స్డ్ స్టెప్. అది నా అవసరమును బట్టి ఉపచారము చేయువాడును అయినా ఎపఫ్రొదీతును మీ యొద్దకు
ఎపాఫ్రొదీతును మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకొంటిని.
పంపుట అగత్యమని అనుకొంటిని.
అతడు రోగి ఆయనని మీరు వింటిరి గనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగులు అపేక్షించగలవాడై విచారపడుచుండెను.
అతడు రోగి అయినని మీరు వింటిరి గనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగులు ఆపేక్షించగలవాడై బాధపడుతున్నాడంట. వాళ్ళందరినీ నేను చూడాలనుకుంటున్నాడంట. అయితే సమస్య ఏంటంటే రోగం. ఏ పాటి రోగం అది? 2 రోజులు రెస్ట్ తీసుకుంటే పోయే రోగం కాదు వచ్చింది. రెస్ట్ తీసుకోండి, వీక్నెస్ తగ్గిద్ది, రెస్ట్ తీసుకోండి, కొంచెం బలపడిద్ది దేహం. ఇంకో 10 రోజులు రెస్ట్ కావాలంటున్నారు, కదలకూడదు అంటున్నారు. ఈ రోగం కాదు. ఏ రోగం వచ్చింది? చదువుతాం ఎలాగని రాయబడి ఉంటుంది.
నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను గాని
నిజముగా అతడు రోగి అయి మొత్తం ఆల్ is ready. దేనికి రెడీ? ఆల్మోస్ట్ ఇక పడుకోవటమే ఉంది, చావు బెర్త్ మీద పడుకోవటమే ఉంది. మన డాక్టర్ గారికి తెలుసు, ఒక మనుషుడు చావు బెర్త్ మీద ఎప్పుడు పడుకుంటాడంటే all functions should be stop. దేహంలో ఉన్నటువంటి ప్రతి అవయము తన తన పనిని చిన్న చిన్నగా చిన్న చిన్నగా క్రమక్రమంగా ఆపేస్తుంటే ఇంకో 2 గంటలండి, ఇంకొక 1 అవర్ అండి అని చెప్తా ఉంటుంటారు. ఈ మనుషుని యొక్క పొజిషన్ ఎక్కడికి వచ్చిందంటే ఆల్మోస్ట్ డెత్ రెడీ అయిపోయిందంట. రెడీ అయిపోయినటువంటి దానిలో పరమ తండ్రి కనికరాన్ని చూపించాడు. ఈ లక్షణాలు ఉన్న ఎందుకు వదిలేస్తాడు? ఈ లక్షణాలు కలిగినటువంటి బ్రతుకు బ్రతుకుతుంటే దేవుడు కనికరం చూపించుకోండి మాంతాడా? చదువుతాం సంగతులు ఎలాగ రాయబడి ఉంటాయి, చదువుతాను నేను.
నిజముగా అతడు
నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను కానీ దేవుడు అతనిని కనికరించాడు.
రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను గాని దేవుడు అతను కనికరించెను. అతని మాత్రమే కాక నాకు దుఃఖము మీద దుఃఖము కలగకుండుటకై నన్నును కనికరించెను.
అతని మాత్రమే కాక నాకు దుఃఖము మీద దుఃఖము కలగకుండుటకై నీ దుఃఖమా? ఆగని దుఃఖమా? ఒకదాని వెనకాల ఒక దుఃఖమా? బ్రతకాల్సిన బ్రతుకు బ్రతికితే కనికరించు దేవుడు ఉన్నాడు, కనికరించే దేవుడు ఉన్నాడు. చావు బెత్తు మీదకి వెళ్ళినటువంటి మనుషుణ్ణి మరలా కనికరించి దేహంలో ఆరోగ్యాన్ని ప్రసాదించినటువంటి దేవుడు. మానవ జీవితాల్లో దేవుడి కనికరం అనేది అవసరం. ఆయన కనికరం మీద బ్రతుకుతున్నాం మనం. ఆయన కనికరం మీద బ్రతుకుతున్నాం. ఆయన కనికరం మీద తప్పించబడుతున్నాం అనేక సందర్భాల్లో. సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఎలాగైతే లోతు తప్పించబడ్డాడో ఆయన కనికరం మీద తప్పించబడుతున్నాం. అందువలన దయతో ఆలోచించేయండి. మన బిడ్డలకు కానీ మన కుటుంబాల్లో కానీ ఆయన ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి ఏదో ఒక సమయాన ఖచ్చితంగా ఈ స్థితికి వెళ్ళాల్సిందే. చావు బెర్త్ మీదకి వెళ్ళే పరిస్థితులు ఏదో ఒక సమయానికి వస్తాయి. ఒకవేళ దేవుడు కనికరిస్తే బ్రతుకుతాం, ఎలాగను బ్రతకండి అని నేర్పించడం అనేది అవసరమై ఉంటుంది.